ఈరోజు ప్రధానంగా ఫోకస్ అయిపోతున్న ఇష్యూ రేవంత్ రెడ్డి సర్కార్ కొలువు తీరి ఇప్పటికి నెల రోజులైంది. ఈ ముప్పై రోజుల్లో ఏం జరిగింది అనేది ఇప్పుడు ప్రధాన చర్చనీయాంశం అవుతుంది. ఈ ముప్పై రోజుల్లో చాలా చేసే ప్రయత్నం చేశామని అధికార పార్టీ అంటుంటే అసలు ఏమీ లేదు అన్నది విపక్షాల నుంచి వస్తున్నటువంటి విమర్శ. కొత్తగా కొలువు తీరిన కాంగ్రెస్ ప్రభుత్వం నెల రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సచివాలయంలో మంత్రులతో ఒక ఇష్టాగోష్ఠి సమావేశాన్ని నిర్వహించారు. ఇన్ఫార్మల్ కేబినెట్ మీటింగ్లో అనేక అంశాలు చర్చకొచ్చాయి. అయితే ఇప్పటికే గ్యారంటీల అమలుపై స్పష్టమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నాం అన్నది అధికార పార్టీ మాట. అయితే ఈ విషయంలో పాలక ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం నడుస్తోంది. ఇప్పుడు అది తారాస్థాయికి చేరుకునేటువంటి పరిస్థితి కనబడుతోంది. నెల రోజుల్లో సీఎం సహా మంత్రులు అహంకారం తప్ప మరేమీ కనిపించటం లేదు అన్నది ప్రధానంగా బీఆర్ఎస్ చేస్తున్నటువంటి విమర్శ. మరోవైపు అప్పులపై శ్వేతపత్రం విడుదల చేసి కాంగ్రెస్ వాటిని ఎలా తీరుస్తుందో చెప్పాలని డిమాండ్ చేస్తోంది భారతీయ జనతా పార్టీ. అయితే ఇచ్చిన ప్రతి హామీకి కట్టుబడి ఉన్నాము అంటోంది కాంగ్రెస్. వాటి అమలు కోసం కేబినెట్ సబ్ కమిటీని కూడా ఏర్పాటు చేసింది.
తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం నెల రోజుల ప్రోగ్రెస్ రిపోర్ట్ ఏంటో గానీ రాజకీయంగా గ్యారంటీల ముచ్చట మరింత అగ్గిరాజేసింది. ప్రభుత్వం ఏర్పడి నెల గడిచినా హామీల అమలులో జాప్యం చేస్తోందంటూ ప్రతిపక్షాలు మండిపడుతున్నాయి. ఫోర్ ట్వంటీ హామీలతో ప్రజల్ని కాంగ్రెస్ మోసం చేసిందంటూ తీవ్ర స్థాయిలో ఆరోపణల్ని గుప్పిస్తోంది బీఆర్ఎస్ పార్టీ. హామీల అమలు కోసం ఒక సబ్ కమిటీని వేసింది తెలంగాణ సర్కార్.
మీరు ఏమేమి చెప్పారో వంద రోజులు అన్నారు, అవన్నీ ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నం చేయండి, మేము పూర్తి స్థాయిలో సహకరిస్తామని చెప్పి చెప్పిన తర్వాత కూడా ఆ పనిని పక్కకు పెట్టి మా మీద బురద జల్లేటటువంటి ప్రయత్నాలు, ఏదో అప్పుల కుప్ప రాష్ట్రాన్ని చేసిరని చెప్పి సృష్టించినటువంటి ఆస్తులు, పెంచినటువంటి తెలంగాణ యొక్క ఖ్యాతి, పెరిగినటువంటి తెలంగాణ ప్రజల భూముల ధరలు, కూడినటువంటి ఆస్తిపాస్తులటువంటి విలువ, వీటి గురించి మాట్లాడకుండా ఎంతసేపటికి తెలంగాణ రాష్ట్రం ఇమేజ్ను దెబ్బతీసే విధంగా అప్పుల కుప్ప అని చెప్పి మాట్లాడి తెలంగాణ రాష్ట్రం యొక్క పరపతిని తగ్గించేటటువంటి ప్రయత్నం, మీ చేతకాని తనాన్ని మీ చేతకాని తనాన్ని మీ అసమర్థతను, మీకు లేనటువంటి పరిపాలన అనుభవాన్ని కప్పిపుచ్చుకోవడానికి మా మీద చేస్తున్నటువంటి ఎదురుదాడి, ఇవన్నీ ప్రజలు గమనిస్తూ ఉన్నారు.
ఇన్నాళ్లు కామ్గా ఉన్న బీజేపీ సైతం కాంగ్రెస్ పై విమర్శలు ఎక్కుపెట్టింది. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం హామీల అమలులో కావాలని ఆలస్యం చేస్తోందని ఎంపీ బండి సంజయ్ మండిపడ్డారు. నిధులతో సంబంధం లేని హామీల విషయంలోనూ ఎందుకు తాత్సారం చేస్తున్నారంటూ ప్రశ్నించారు ఆయన.
టీఎస్పీఎస్సీ పేపర్ లీకేజ్ విషయంలో ఎందుకు విచారణ మళ్ళీ కొనసాగిస్తలేరు మీరు? లీకేజ్ కారకులు ఎవరు? ఎవరు పిఎల్ ఉన్నారు? టీఎస్పీఎస్సీ కేసు నిర్వీర్యం చేసింది ఎవరు? నిర్వీర్యం చేసే వ్యక్తులను కూడా మీరు మీరు విచారణ జరపాలి.
వంద రోజుల్లో ప్రజాపాలన హామీల అమలుకు కట్టుబడి ఉన్నామంటోంది కాంగ్రెస్ ప్రభుత్వం. అందుకోసం డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క నేతృత్వంలో మంత్రులు శ్రీధర్బాబు, పొన్నం, పొంగులేటి సభ్యులుగా ఒక సబ్ కమిటీని వేసింది. నెల రోజుల పాలనపై సమీక్ష చేసిన సీఎం రేవంత్ రెడ్డి వచ్చిన దరఖాస్తులపై సహచర మంత్రులతో చర్చించారు. ప్రజాపాలన వెబ్సైట్ను ప్రారంభించిన సీఎం పదిహేడవ తేదీ వరకు డేటా ఎంట్రీ పూర్తి చేయాలని ఆదేశించారు.
నిజాయితీగా ప్రజలకు చెప్పిన ప్రతి మాటని ప్రజలకు ఇవ్వాలి అనే చిత్తశుద్ధితో ఈ ప్రభుత్వం ఈనాడు పనిచేస్తుంది. గతంలో ఉన్న ప్రభుత్వంలో ఉన్న ప్రతినిధులు, ప్రతిపక్షంలో ఉన్న నాయకులు అనేక అవాక్కులు చవాకులు పేలుతున్నారు.
అధికారం పోయిన వాడు ఏం మాట్లాడుతున్నా అర్థం కాదు. అధికారం పోయినాక పూర్తిగా మాదే గారు ఇల్లు ఎట్లా కూర్చుకున్నారు, ఈ పెద్ద ప్రగతి భవన్ ఇలా సెక్రటరీ ఇల్లు ఎట్లా కూర్చుంటున్నారు, పాపం ఇంత జనం వస్తుంటే సామాన్యులు ఇక్కడికి వస్తా ఉంటుంటే చూసి ఓర్వలేకపోతా ఉన్నట్టు.
నెల రోజుల కాంగ్రెస్ పాలనపై మంత్ రిపోర్ట్ అనే మాట పక్కన పెడితే పొలిటికల్ గా గ్యారంటీల గరం మాత్రం ఇప్పట్లో చల్లబడేలా కనిపించడం లేదు. సాధారణ ఎన్నికల వరకు ఇదే రచ్చ కొనసాగేలా కనిపిస్తోంది. మరదే జరిగితే రాజకీయంగా ఎవరికి లాభం ఎవరికి నష్టం అన్నదే తెలియాల్సింది.